Hi hello, welcome to Mahi Media. ఈరోజు మనం మార్నింగ్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్స్లో భాగంగా ఈరోజు మనం దిశ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ మనం చూడబోతున్నాం. అయితే ముఖ్యంగా ఈ హెడ్లైన్స్ ఏమున్నాయని కూడా చూద్దాం. ఫిట్నెస్ తక్కువ ఫిరాయింపులు ఎక్కువ అనే ఒకటి హెల్త్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అదే కాకుండా నెక్స్ట్ ఇక్కడికి వస్తే, మీరు మారరా ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ మనం చదువుదాం మొత్తం కూడా. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు శాలరీస్ ఎందుకు లేట్గా చేస్తున్నారు, ఎందుకు లేట్ అనేది జరుగుతుంది, శాలరీస్ ఎందుకు టైంకి ఇవ్వట్లేరు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. గతంలో ఆదేశించినా ఎందుకు అమలు చేయట్లేదు? గతంలో ఆల్రెడీ ఇదే టాపిక్ పైన ఇంతకుముందు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి శాలరీస్ లేట్ అవ్వడం దానిపైన ఆల్రెడీ ఇంతకుముందు కూడా జరిగింది. అయితే దాంట్లో భాగంగానే చెప్పిన తర్వాత కూడా ఎందుకు అవ్వట్లేదు అన్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. ఆర్థిక శాఖ అధికారులపై సీఎం రేవంత్ ఆగ్రహం. అంటే చెప్పాను కదా ఇంతకుముందు చెప్పిందాక కూడా ఇప్పుడు కూడా ఎందుకు అట్లా కంటిన్యూ అవ్వట్లేదు, ఏంటి మీ ప్రాబ్లం అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లించాలని ఆదేశం. ఏదైతే గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లించడానికి అన్ని రకాలుగా ఆప్షన్ ఉన్నప్పుడు కూడా ఎందుకు మీరు చేయట్లేదు అంటూ కూడా అక్కడ ఒకటి కనబడుతుంది. నెక్స్ట్, స్థానిక ఎన్నికలపై ఉత్కంఠకు తెర. ఇప్పటివరకు కూడా అందరూ వెయిట్ చేస్తుంది దీనికోసమే. ఈ రోజు హైకోర్టు నుండి ఆదేశాలు రాబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది అనే దానిపైన టెన్షన్ వాతావరణం అయితే మనకు కనబడుతుంది. అయితే నేడు హైకోర్టులో విచారణ, నిర్ణయం వెల్లడించే ఛాన్స్. చెప్పాను కదా, హైకోర్టులో ఈ రోజు రాబోతున్నటువంటి ఆ హైకోర్టు నుండి ఈ రోజు వచ్చే వెలువడి తర్వాత దాన్ని బట్టి ఎప్పుడు అనేది కూడా మన కన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఎన్నికలకు సిద్ధమని ఇప్పటికే ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ స్వీకరణ, కోర్టు ఆదేశాల తర్వాత మరింత వేగం ఎన్నికల ఏర్పాట్లు. పిఆర్ కమిషన్ చేరిన సర్పంచ్ రిజర్వేషన్ జాబితా 26 లేదా 26 షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్. నేడు ఎన్నికలలో పరిశీలనపై అవగాహన కార్యక్రమం. చెప్పినా కదా ఇప్పుడే. అంటే ఈ రోజు ఏదైతే హైకోర్టు నుంచి రావాల్సింది ఉందో హైకోర్టు నుంచి వచ్చిన తర్వాత 100% ఇక్కడ మనం చూడొచ్చు 26 లేదా 27 షెడ్యూల్లో ఈ 2 రోజులలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. డిసెంబర్లో ఒకే రోజు అంటే ఉదయం పోలింగ్ ఉంటుంది, సాయంత్రానికి రిజల్ట్ కూడా ఉండబోతుంది. అంటే మనం అనుకున్నట్టు ఇక్కడ ఈసీ కూడా తెలంగాణ ప్రభుత్వము అదేవిధంగా ఈసీ కూడా చాలా స్పష్టీకరణ ఇస్తున్నారు. 100% ఎలక్షన్లకి వెళ్ళేలాగా కూడా మనకు కనబడుతుంది. అయితే ఇదంతా కూడా మనం ఆల్రెడీ చూసిందే కాబట్టి నేను నార్మల్గానే అది చెప్పేశాను అంతే. ఇక్కడ ఇంకా చూడండి, 1500 మంది విద్యా వాలంటీర్ల నియామకం, 5 జిల్లాల్లోని ప్రభుత్వ స్కూల్లో టీచర్ల కొరత తీర్చేందుకే ఒక వాలంటీర్కి 16,000 చొప్పున గౌరవ వేతనం, విద్యార్థులు పెరగడం బదులతో ఉపాధుల కొరత. అంటే ఏదైతే విద్యా వాలంటీర్లకి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మనం చెప్పాలి. ఒక్కొక్కరికి 16,000 వరకు కూడా జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని కూడా ఒక ఆర్టికల్ మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత లంబాడీలను ఎస్టీ నుంచి తొలగించాలి, ఇతర రాష్ట్రాల వేరే కులాల్లో, మరి తెలంగాణలో ఎందుకు ఇలా? అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే లంబాడీలను కూడా ఎస్టీ నుంచి తొలగించాలని చెప్పి ఆదివాసులది ఒక కార్యక్రమంలో ఈ టాపిక్ కూడా జరిగినట్టుగా మనకు తెలుస్తా ఉంది. తర్వాత పోలీసులతో బొమ్మ బొరుస చూసారా. అంటే రవి గురించి ఇప్పటికి కూడా ఇంకా ఆయన అరెస్ట్ చేసినాక కూడా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉందని మనం చెప్పుకోవాలి. ఇక్కడ రవి విచారణకు సహకరించడం లేదంటున్న సిసిఎస్ కేసుకు తప్పుదోవ పట్టించేలా విచారణ చేస్తున్నట్లు వెల్లడి. సైబర్ క్రైమ్ కలెక్షన్ లో అవగాహనతోనే ఇలాంటి వ్యూహాలు. నేటితో ముగియనున్న కస్టడీ గడువు పెంచే కోర్టు కోరిన సిపిఎస్. అంటే చూసాం కదా, ఐబొమ్మ అరెస్ట్ జరిగిన తర్వాత, అంటే ఐబొమ్మ ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన కస్టడీ ఇవాళతోని ముగిపోతుంది. మళ్ళీ ఇంకా మరింత కస్టడీ కావాలని కూడా అడుగుతున్నారు. అంటే విచారణకి మాకు సపోర్ట్ చేయట్లేదు, విచారణ సపోర్ట్ చేస్తే మాకు ఈ టెన్షన్ ఉండదు అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఒక్కటేదో మనం చెప్పుకోవాలి, రవికి సంబంధించి మాత్రం మనం మహి మీడియాలో కూడా కొన్ని వీడియోస్ మనం పెట్టడం జరిగింది. ఆ వీడియోస్లో కూడా మీ కామెంట్ రూపంలో కూడా నేను చూపించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, చూపిస్తాను. కానీ ఒక్కరు కూడా రవి చేసింది తప్పు అని మాత్రం ఏ ఒక్క ప్రజలు కూడా అనట్లేరు. ప్రజలందరూ కూడా ఆయన చేసింది కరెక్ట్ అనే ఉద్దేశంలోనే వాళ్ళందరూ ఉన్నారని కూడా మనం చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మాట్లాడుకుంటే తప్పుదోవ పట్టించేలా విచారణ చేస్తున్నట్లు వెల్లడి. అంటే ఏది కూడా ఆయన సైబర్ క్రైమ్ మీద ఉన్నటువంటి అవగాహనతోనే ఇదంతా కూడా చేశాడు అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మా కరెక్ట్గా సహకరణ చేయట్లేరు కాబట్టి మాకు మరింత టైం కేటాయించాలని, కస్టడీకి ఇవ్వాలని కూడా సిసిఎస్ వాళ్ళు కోరుతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే ఐబొమ్మ ఆడిన పైరసీ కంటిన్యూ చూసారు. అంటే ఇప్పుడు మీకు ఒక విచిత్రమైన కథ చెప్తాను నేను. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఐబొమ్మ ఆగడం లేదు. ఐబొమ్మ తర్వాత ఇప్పుడు ఆయనని అరెస్ట్ చేసిన తర్వాత ఐబొమ్మ మనం సినిమా చూడాలి అనుకుంటే డైరెక్ట్గా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఏంది? SBI term insurance. ఆ SBI term insurance open చేస్తే దాంట్లో ఆ లింక్ని కనుక మనం పేస్ట్ చేస్తే అందులో సినిమా కనబడుతుంది. అంటే ఇప్పుడు చూడొచ్చు, ఈ ఉమ్మడి రవి సినిమా చూపిస్తుండా, ప్రజలకు సినిమా చూపిస్తుండు, ఇక్కడ సిసిఎస్లో కూడా సినిమా చూపిస్తుండు. అంటే ఆయన తెలివి చూడండి ఎన్ని రకాలుగా. ఆయన మాత్రం ఐబొమ్మను ఆగట్లేదు, ఐబొమ్మ మాత్రం కంటిన్యూషన్లోనే ఉంది. అంటే ఎంత ఘనం ఆయన చేస్తున్నాడు అని కూడా మనం గమనించవచ్చు.
ఇక ఇప్పుడు డైరెక్ట్గా ఎస్బీఐ బ్యాంకు టర్మ్ ఇన్సూరెన్స్ దాంట్లో లింక్ పెట్టి మరి చూపిస్తున్నాడు అంటే మాత్రం అది ఒక డిఫరెంట్గానే మనం మాట్లాడుకోవాలి. మరి ఏం జరగబోతుందన్న చూడాలి. అయితే ఐ బొమ్మ ఆగిన పైరసీ కంటిన్యూ, కొత్త సినిమాలను మూవీ రిలీజ్ లో ప్రత్యేకం. చూసిన అంటే ఐబొమ్మ అనేది ఒక సైట్ మాత్రమే. ఐబొమ్మ లాంటి సైట్లు ఇంకెన్నో ఉన్నాయి. అలాంటి సైట్లు అన్నీ కూడా ఇప్పుడు మూవీ రీల్స్ అని ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి అలాంటి సైట్స్ అన్ని. అవన్నీ మనం చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేను. అందులో ఆ సైట్లలో ఈ పైరసీ దాంట్లో ఐబొమ్మ ఆగిన ఐబొమ్మ వాళ్ళు తీసుకొని ఎస్బీఐ ఇన్సూరెన్స్ లో పెడితే ఇప్పుడు ఇంకా మూవీ రీల్స్ అని ఇంకా కొన్ని ఉన్నాయి, మూవీ బ్రజ్ అని అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. అన్నిట్లలో మాత్రం మళ్ళీ సినిమా పైరసీ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. అంటే ఒకరు కాకపోతే ఒకళ్ళు అని మనం మాట్లాడుకున్నట్టు, ఎవరు ఈయన కాకపోతే ఇంకో ఆయన, ఇంకో ఆయన కాకపోతే ఇంకో ఆయన అన్నట్టుగా ఒకరు కాకపోతే ఒకరు మాత్రం పైరసీని మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. అంటే కోట్లు పెట్టినాం కోట్లు పెట్టినాం అని కోట్లు పెట్టినా ఇక్కడ మాత్రం పైరసీ ఆగుతలేదు. ఇది ఆ తర్వాత 2019 నుంచి డాక్టర్లకు డీక్లరేషన్, ఇది మొన్న జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అయితే తర్వాత మైక్రో ఫైనాన్స్ వేధింపులు, మహిళ సూసైడ్. చూసిరా, అంటే ఈ వేధింపులకి తట్టుకోలేక చాలా మంది చాలా బాధలు పడుతున్నారు. ఫైనాన్స్ తీసుకొని డబ్బులు ప్రతి నెల కట్టడానికి సిద్ధంగా ఉన్నా 1 or 2 months late అవ్వడం అనేది కామన్. ఇప్పుడున్న మిడిల్ క్లాస్లో మనం తీసుకుంటాం, కట్టడానికి రెడీగా ఉంటాం. కానీ ఎవరైతే ఇంటి నిర్మాణానికి అప్పు చూసినా మళ్ళీ ఇంటి కోసం తన కోసం చేసుకోలేదు. ఆ అక్క ఎవరో కానీ పాపం ఇంట్లో అందరూ మంచిగా ఉండాలని చాలా లోన్ పెట్టి ఇల్లు కట్టుకొని, ఆ ఇల్లు కట్టుకున్న కొన్ని రోజులు కూడా తను లేకుండానే ఈ లోకాలు వదిలిపోయిందని మనం చెప్పుకోవాలి. దీంట్లో తీర్చాలని వేధింపులతో రికవరీ ఏజెంట్లు మెదక్ జిల్లా తూప్రాన్లో ఘటన. అంటే తీర్చాలి తీర్చాలి తీర్చాలంటే అరే బ్రదర్, మీరు ఒక మనిషిగా ఆలోచించుర్రి. తీర్చకుండా ఏడికి పోరు, తీర్చకపోతే ఇల్లు ఉందిగా, ఇల్లు జమ మళ్ళా మీరు తీసుకోర్రి. ఇంట్లో ఎందుకు టార్చర్ పెడుతురు? ఆ టార్చర్ పెట్టడం వల్ల మీకు వచ్చేది ఏంది? ఇది అప్డేట్ కూడా ఈ రోజు అప్డేట్. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మళ్ళీ కలుస్తాం. రేపు మార్నింగ్ కలుస్తాం. Thank you.